రాష్ట్ర ప్రభుత్వం భారీ పెట్టుబడుల సాధనే లక్ష్యంగా ముందుకెళ్తుంది. ప్రముఖ కంపెనీలు ఏపీకి క్యూ కడుతున్నాయి. వీటి ద్వారా భారీగా ఉద్యోగ కల్పన జరగనుంది. పెట్టుబడులకు సంబంధించి విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్తో మా ప్రతినిధి కృష్ణ ముఖాముఖి.
అశ్విని, ఏదైతే రిలయన్స్ రాష్ట్రంలో భారీ పెట్టుబడులు పెట్టేందుకు సిద్ధమైంది, దాదాపు 65,000 కోట్ల రూపాయల పెట్టుబడులు ఒక్క విద్యుత్ రంగంలోనే పెట్టేందుకు రిలయన్స్ సంస్థ ముందుకు వచ్చింది. ఆ ముందు రోజు కనుక చూస్తే టాటా గ్రూప్ సంస్థలు కూడా దాదాపు 40,000 కోట్ల రూపాయల పెట్టుబడులు సౌర అలాగే పవన విద్యుత్ రంగాల్లో పెట్టుబడులు పెట్టేందుకు ముందుకు వచ్చాయి. అలాగే అంతకుముందు కూడా 2-3 రోజుల క్రితమే ముఖ్యమంత్రి చంద్రబాబు కూడా తాళ్లాయపాలెంలో కొత్త తరహా విద్యుత్ ప్రాజెక్టును కూడా అందుబాటులోకి తీసుకురావటం, అలాగే రాష్ట్రంలో నాణ్యమైన విద్యుత్ అందిస్తూ సరఫరా లోపాలు తగ్గించి ఏదైతే గతంలో ఏర్పడే షార్ట్ సర్క్యూట్లు కానీ లేకపోతే లో వోల్టేజ్ ఇబ్బందులు కూడా లేకుండా కొత్త తరహా విద్యుత్ విధానాన్ని అమల్లోకి తీసుకొచ్చే దిశగా కొన్ని కీలక ప్రాజెక్టులను ప్రారంభించారు. మొత్తంగా చూస్తే కనుక రానున్న 5 ఏళ్లలో దాదాపు 20 లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పి ఏదైతే కూటమి ప్రభుత్వం హామీ ఇచ్చిందో ఆ దిశగా ముందుకెళ్తుంది. దీనికి సంబంధించి విద్యుత్ రంగంలో కీలకంగా ఎలాంటి పెట్టుబడులు రానున్నాయి, అలాగే ఎలాంటి ఉద్యోగ అవకాశాలు లభించాయని వెల్లడించేందుకు మంత్రి గొట్టిపాటి రవికుమార్ ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సార్ చెప్పండి సార్, కీలకంగా విద్యుత్ శాఖకు సంబంధించి నిన్న రిలయన్స్ పెట్టుబడులు కానీ అలాగే అంతకు ముందు రోజు టాటా గ్రూప్ సంస్థల పెట్టుబడులు కానీ వీటి ద్వారా అసలు రాష్ట్రానికి ఎలాంటి ప్రయోజనం ఉంది, అలాగే ఉద్యోగ అవకాశాలు ఏ విధంగా ఉంటాయి?
ముందేమన్నా మనకి విద్యుత్ పెట్టుబడులు రావటం చాలా మంచి అవకాశం మనకి. ఎందుకంటే మనం చూస్తూ ఉన్నాం, గడిచిన 5 సంవత్సరాలు సరైన నాణ్యమైన విద్యుత్ ప్రజలకు అందకపోవటం వల్ల చాలా ఇబ్బంది పడ్డారు. చాలా పెద్ద ఎత్తున బయట కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టి విద్యుత్ కొనుగోలు చేయాల్సి వచ్చింది. దానివల్ల ప్రజల మీద భారం పడి 9-10 సార్లు కరెంటు బిల్లు పెరగటం కానీ ఇవాళ కూడా ఆ భారం బరాయించాల్సిన పరిస్థితి వచ్చిందనమాట. దానికోసం ముందుగా ఈ రాష్ట్రం అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ముందు విద్యుత్ సంస్కరణలతోటి, గతం నుంచి కూడా విద్యుత్ సంస్కరణ చేయడంలో చంద్రబాబు నాయుడు గారు ఈ దేశంలోనే దిట్ట. దానికోసం అని చెప్పి విద్యుత్ సంస్కరణలు తీసుకొచ్చాడు. ముఖ్యంగా చాలా పెద్ద ఎత్తున అందరిని కూడా రాష్ట్రానికి రమ్మని చెప్పి ఆహ్వానించడం జరిగింది. దాని ద్వారా ఎన్టీపీసీ, మనము ఎన్టీపీసీ మన ప్రభుత్వము, మన జెన్కో కానీ లేకపోతే నెట్ క్యాప్ కానీ, మనం ఎన్టీపీసీతో కానీ అట్లనే ఎన్హెచ్పిసితో కానీ 50-50 భాగస్వామ్యంతో వాళ్ళ సోలార్ కానీ విండ్ కానీ పిఎస్పీలతోటి ముందుకెళ్తున్నాం. దీని ద్వారా పవర్ 24 అవర్స్ పవర్ ఇచ్చేదానికి గ్రీన్ ఎనర్జీ, అది కూడా అంతకుముందు మామూలుగా ఎనర్జీ ఇవ్వడానికి ప్రయత్నం ఇచ్చేవాళ్ళం. ఇవాళ గ్రీన్ ఎనర్జీ ఇవ్వాలి, పొల్యూషన్ లేకుండా ఉండటం కోసం గ్రీన్ ఎనర్జీ ఇవ్వాలనే దానికోసం ఎన్టీపీసీ కానీ ఎన్హెచ్పిసితో కానీ మనం జాయింట్ వెంచర్ తోటి 50-50 జాయింట్ వెంచర్ తోటి చాలా పెద్ద ఎత్తున ముందుకెళ్తున్నాం. పవర్తో పాటు ఈ ప్రాజెక్ట్స్ అన్నీ వస్తే కనుక చాలా పెద్ద ఎత్తున ఉపాధి కలగటానికి అవకాశం ఉంటుందన్నమాట తప్పకుండా.
అంటే ఎన్ని లక్షల కోట్ల పెట్టుబడులు లక్ష్యంగా పెట్టుకున్నారు, ఎంతమంది మీ రంగంలో మొత్తంగా అన్ని రంగాలు కలిపి 20 లక్షల ఉద్యోగాలు కల్పిస్తా ఉన్నారు. మీ శాఖ పరంగా ఎన్ని ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉందండి?
ఇప్పుడు మనం 20 లక్షల ఉద్యోగాల కల్పన ధ్యేయంగా మనం పనిచేస్తూ ఉన్నాము. ఇవాళ ఊరకే మనం చెప్పడం కంటే మనం రాబోయే రోజుల్లో ఈ ప్రాజెక్ట్స్ అన్నింటిని కూడా స్టార్ట్ చేస్తాం. స్టార్ట్ చేసి రెండు చేయాలి. ఒక పక్కన ప్రొడక్షన్ మంచి నాణ్యమైన విద్యుత్ అందించాలి. ఇంకో పక్కన విద్యుత్ అందించే ప్రక్రియలో ఆటోమేటిక్గా వీళ్ళందరూ కూడా బ్రహ్మాండమైన ఉద్యోగాల కల్పన కూడా రెండు నెరవేర్చాలన్నమాట. మనం ఇచ్చిన హామీ ఉద్యోగాలు నెరవేర్చాలి. ఇంకోటి ఏమన్నా భారం ప్రజల మీద భారం పడకుండా, విద్యుత్ భారం పడకుండా మనం సోలార్ కానీ, విండ్ కానీ, పిఎస్పీలు కానీ, లేకపోతే అదేవిధంగా గ్రీన్ హైడ్రోజన్ కానీ, గ్రీన్ హైడ్రోజన్ కూడా మన అనుకూలమైన ప్రదేశాలు ఉన్నాయి, పోర్ట్లు ఉంటాయి మనకి. పోర్ట్లు కోస్టల్ ఏరియా ఉంది, అందరికంటే largest coast area in country ఉంది మనకి. ఈ ఏరియాలో గ్రీన్ హైడ్రోజన్ కానీ ఇవన్నిటిని కూడా పెడితే కనుక మనకి ఖచ్చితంగా చాలా పెద్ద ఎత్తున ఉద్యోగ అవకాశాలు కల్పనుకుంటుంది అనమాట.
నిన్న రిలయన్స్తో జరిగిన పెట్టుబడులు కన్నా చూస్తే 65,000 కోట్ల రూపాయల పెట్టుబడులు. కానీ ఇక్కడ ఒక్కో ప్లాంట్ ఏర్పాటుకు దాదాపు 1000 నుంచి 1200 ఎకరాల వరకు స్థలం అవసరం అవుతుంది. మరి ఈ భూమి సమీకరణ అది ఎట్లా జరుగుతుందంటారు?
ఇప్పుడు మనకి 8 జిల్లాల్లో మనం ఈ బయోగ్యాస్ ప్లాంట్లు పెడదామని చెప్పి అనుకున్నాం. మనం ఒక్కో ప్లాంట్ 100 నుంచి 150 కోట్లు అవుతుంది. దీనికి 1200 ఎకరాలు కావాలి. 1200 ఎకరాలు కూడా సారవంతమైన భూమిని మనం ఇవ్వట్లా. మనం ఏ భూమి ఇస్తున్నామంటే వాళ్ళకి ఎక్కడైతే కనిగిరి, లేకపోతే గిద్దలూరు, మార్కాపురం, అట్లానే మన నెల్లూరు జిల్లాలో వెనకబడిన ప్రాంతాలు ఉన్నాయి, రాష్ట్రంలో ఎక్కడైతే వెనకబడిన ప్రాంతాలు ఉన్నాయో, భూమి ఖాళీగా ఉందో ఈ ఏరియాలో వాళ్ళకి భూమి ఇచ్చేసి దాంట్లో గ్రాస్ లాగా పండించేసి దాని ద్వారా మనం గ్యాస్ తీయటం, అక్కడ లోకల్గా ఉండే వాళ్ళకి ఉపాధి కలిగించాలనేదే ముఖ్య ఉద్దేశం అన్నమాట. దాదాపు 65,000 నుంచి 70,000 కోట్లు పెట్టుబడి పెట్టడానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. 500 ప్లాంట్లు పెడతామంటున్నారు. దాదాపు చాలా పెద్ద ఎత్తున ఈ పెట్టుబడి. మనం ల్యాండ్ ఇవ్వాలి, ఒక్కో ప్లాంట్ 1200 ఎకరాలు ఇవ్వాలి. దీని ద్వారా మనకి స్టేట్కి GST రావటం కానీ, లేకపోతే అక్కడ లోకల్గా ఉండే వాళ్ళందరికీ కూడా ఉద్యోగాల కల్పన కానీ, ప్లస్ అక్కడ అక్కడి నుంచి వచ్చే ఆ బయోగ్యాస్ తీసిన తర్వాత వచ్చే ఫెర్టిలైజర్ని మళ్ళీ ఆ భూమికే వాడి దాన్ని సారవంతంగా తయారు చేసి తద్వారా అక్కడ ఉండే లోకల్గా ఉండే 10th class intermediate చదువుకున్న వాళ్ళు, అట్లా డిగ్రీ చదువుకొని ఉద్యోగ అవకాశాలు కల్పన లేక ఇబ్బంది పడతా ఉన్న వాళ్ళందరూ కూడా ఒక మార్పు తీసుకురావాలి వాళ్ళ జీవితాల్లో అనే ఉద్దేశంతో ఈ కార్యక్రమానికి మేము దాదాపు 45 రోజుల నుంచి కష్టపడి ఈ కార్యక్రమం చేసాం. దాదాపు మేము మా ఆలోచన ప్రకారం నెక్స్ట్ మంత్ 28కి వాళ్ళు అన్నట్టు కనీసం 4 ప్లాంట్లు అన్నా సరే శంకుస్థాపన చేసి ముందుకెళ్ళాలనేదే ఈ ప్రభుత్వ ఉద్దేశం.
వరుస ప్రముఖ కంపెనీలు నిన్న రిలయన్స్, అంతకు ముందు రోజు టాటా, అలాగే అంతకు ముందు రోజు కూడా ఈ తాళ్లాయపాలెంలో కూడా ఒక కొత్త విద్యుత్ ప్రాజెక్టులు. అంటే ఈ వరుస ప్రక్రియ ద్వారా అసలు మీ లక్ష్యాలు ఏం నిర్దేశించుకున్నారు? దీని ద్వారా అసలు ఏం చూపించాలనుకుంటున్నారు రాష్ట్ర ప్రజలకి?
అంటే ఇప్పుడు అన్నీ కూడా ఇప్పుడు 150 రోజులైంది. అసలు మనం ఏం చేయాలనేది ఒక ప్రణాళిక సిద్ధం చేసుకున్నాం. ఎవరితోటి 50-50 చేయాలి, ఎవరితో జాయింట్ వెంచర్ చేయాలి, ఏ విధంగా ఉద్యోగ అవకాశాలు కల్పన చేయాలి, ఉద్యోగ అవకాశాలు కల్పన చేసే భాగంలోనే మనం ఏ విధంగా నాణ్యమైన కరెంట్ ఇవ్వాలి, వీటన్నిటిని కూడా రూపకల్పన చేసాం.
100 రోజుల్లోనే మనం 150 రోజుల్లో మనం ఇక్కడ తలాయిపాలెం జరిగినప్పుడు మనం పెద్ద సబ్స్టేషన్ ఆ రోజు మన ప్రభుత్వం ఉన్నప్పుడు శంకుస్థాపన చేస్తే దాన్ని గవర్నమెంట్ పట్టించుకోకుండా వదిలేశారు. మేము ప్రభుత్వం అధికారంలో రాగానే ఫస్ట్ సీఎం గారి మీటింగ్ పెట్టినప్పుడు మనం పవర్ ఇంటరప్షన్స్ కానీ పవర్ నాణ్యమైన పవర్ ఇవ్వాలంటే ఏ విధంగా చేయాలనే దానికోసం మొన్న తలాయిపాలెంలో దాదాపు 550 కోట్ల రూపాయలతో మనం ఇవాళ సబ్స్టేషన్ ఓపెన్ చేసాం. అది ఆ సబ్స్టేషన్ కట్టాలంటే మామూలుగా 70 నుంచి 80 ఎకరాలు కట్టాలి. ఆధునిక పద్ధతిలో కట్టడం వల్ల మనకి దాదాపు 8.5-10 ఎకరాల్లో ఆ సబ్స్టేషన్ అయిపోయింది. అట్లాంటి సబ్స్టేషన్స్ 3 కడుతున్నాం. ఈ చుట్టుపక్కల రాజధాని ప్రాంతంలో చుట్టుపక్కల డెవలప్మెంట్స్ రావాలంటే ముందు ఈ ప్రాంతానికి నాణ్యమైన విద్యుత్ ఉండాలి. దానికోసం సబ్స్టేషన్స్ కానీ, అండర్ గ్రౌండ్ కేబులింగ్ కానీ, దాని ద్వారా కొంతమందికి ఉద్యోగాలు కానీ, ఇవన్నిటిని కూడా ఈ ప్రణాళికలో భాగం 150 రోజుల్లో చేసాం. దాదాపు 6,000 కోట్ల రూపాయలతోటి దాదాపు ఆ రోజు 1000 కోట్లతోటి సబ్స్టేషన్స్ ప్రారంభించాం. మళ్ళీ కొత్త శంకుస్థాపన చేసాం, మళ్ళీ కొత్త లైన్స్ కోసం మళ్ళీ శంకుస్థాపన చేసాం. వీటన్నిటిని కూడా సంవత్సరం సంవత్సరం 3 నెలల్లో కంప్లీట్ చేసి ప్రజలకు అందిస్తే అప్పుడు కానీ రిజల్ట్ రాదు.
సార్, ఫైనల్గా ఏదైతే మీరు ఎన్నికల ముందు హామీ ఇచ్చారో ప్రజల మీద ఎలాంటి విద్యుత్ అదనపు ఛార్జీలు భారం మోపమని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. కానీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కూడా మీరు విద్యుత్ భారం మోపారన్న విమర్శలు వస్తున్నాయి. దీన్ని ఎలా చూస్తారు?
ముమ్మాటికి మేమైతే మాత్రం ఇవాళ కూడా 100కి 100% గట్టిగా చెప్తున్నాను, మేమైతే విద్యుత్ భారం ప్రజల మీద మోపలేదు. ఇది 100%. 2022, 2022, 23, 23, 24లో వాళ్ళు విద్యుత్ భారం మోపేసి ఈఆర్సీకి పంపించేసి ప్రజల మీద భారం వేసి పంపించేసి కాముగా చెప్పకుండా వెళ్ళిపోయి ఇవాళ మేము పెంచామని చెప్పి ఆ మాట అంటున్నారు. మా ప్రభుత్వ లక్ష్యం ఏంటంటే నాణ్యమైన విద్యుత్ 24 గంటలు ఇవ్వాలి. ఇంకో లక్ష్యం ఏంటంటే గ్రీన్ ఎనర్జీ కింద మారాలి. దాంతోపాటు ఒక రూపాయి కూడా కరెంటు బిల్లు పెంచకుండా జాగ్రత్తలు తీసుకోవాలనేదే మా ప్రభుత్వ ఉద్దేశం అన్నమాట.
ఇది విద్యుత్ రంగంలో పెట్టుబడులు అలాగే ఉద్యోగాల కల్పనకు సంబంధించి మంత్రి గొట్టిపాటి రవికుమార్ స్పందన. కెమెరా పర్సన్ కోటేశ్వరరావుతో VSN Krishna, ETV news, Amaravati. Over to studio.